హలో వ్యూయర్స్ వెల్కమ్ టు ఫేస్ టు ఫేస్ విత్ దేవ్ ఈరోజు మనతో ఉన్నారు ముప్పై మూడు సంవత్సరాల అపారమైన అనుభవం కలిగిన అడ్వకేట్ ఉమర్నాథన్ గారు నమస్తే అండి ఉమర్నాథన్ గారు ఎలా ఉన్నారు ఫైన్ సార్ ఐఆమ్ డూయింగ్ వెరీ గుడ్ సార్ థ్యాంక్స్ అలాట్ మీరు ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ థింగ్ వచ్చేసి కంగ్రాచులేషన్స్తో స్టార్ట్ చేస్తాం సార్ హార్టీ కంగ్రాచులేషన్స్ డివిఆర్ మిల్స్ కేస్ గెలిచారు మీరు రీసెంట్గా పేహల్గా జరిగిన ఇష్యూ మీద మీరు ఏమన్నా యూ వాంట్ పుట్ ఫోకస్ ఆన్ దట్ సి దట్ వాజ్ హౌ డు యూ సీ దట్ హౌ డూ సీ సి పర్సనలీ సపోర్ట్ ది అబ్రగేషన్ ఆఫ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ యాస్ అ పర్సన్ రైట్ పర్సెప్షన్ డిఫర్ అవునండి అండ్ మేబీ నా ఒపీనియన్ పెద్ద అవసరం లేకపోవచ్చు కానీ బికాస్ యు ఆర్ అ సిటిజన్ ఆఫ్ ఇండియా మన ఇండియా ప్రతి ఒక్కరిది దర్ ఈస్ అ పర్సెప్షన్ బికాస్ యు నో మోర్ సో బీయింగ్ అన్ అడ్వకేట్ మేము ఏ యాక్ట్ చేసినా కూడా దిస్ యాక్ట్ అప్లైస్ టు ఆల్ ది టెరిటరీస్ ఆఫ్ ఇండియా ఎక్సెప్ట్ ఫర్ ది స్టేట్ ఆఫ్ జమ్మూ కాశ్మీర్ ఉంటుంది సో వెన్ ఎవర్ రీడ్ ఇట్ ఇట్ మైట్ చేంజ్ కాదు కూడా అయిపోతదండి ఐపిన్ సో అప్పుడు చదివేట పరిస్థితి ఇట్ రిసెప్ట్ ఆర్టికల్ ఇది ఐపిన్ కాబట్టి బై ఇట్ షుడ్ బి దేర్ అని నాకు అనిపిస్తుంది ఇప్పుడు సో ఎక్కువ గుర్తు వచ్చేది దాని గురించి మీరు ఏమన్నా చేశారు దట్ వాస్ ఆర్టికల్ 370 ఇస్ వెరీ పట్లో వీ డిడ్ ఫైట్ అగైన్స్ ఆర్టికల్ 370 ఓకే యాక్చువల్లీ ఇట్ వాస్ సెటిల్డ్ Article 370 was in place mm -hmm. with the permission of the Supreme Court. Okay. It was challenged. Most people do not know Kashmir had a separate constitution. Yes. Kashmir had a separate penal Code. Yes. Kashmir had a separate Initially had a prime minister also. It's kind of so unfortunate in a country, having two prime ministers, we're dead against that kind of a mm -hmm. system, which is, I believe it's purpose So what has happened? Article 3 is abrogated. in events the country. దేర్ వాజ్ ఏ సమ్ కైండ్ ఆఫ్ లల్ ఇన్ ద గవర్నమెంట్ యాక్టివిటీ సో మీరేం చేశారు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నప్పుడు ద గవర్నమెంట్ స్టార్టెడ్ ప్లాకెటింగ్ ది హూవర్ ఇట్ మీరు గన్ను పట్టుకుని మేము ఆటిండడం మీతో కొంచెం చర్చించడం ఆ ఫండ్స్ డైవర్ట్ అయినా పట్టించుకోకపోవడం వీ రిపోర్ట్స్ అబౌట్ సో మెనీ టెర్రర్స్ లివింగ్ ఇన్ హ్యూజ్ బంగ్లోస్ విన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ వాజ్ ఇన్ వర్క్ అట్ హెండ్ దోస్ బంగ్లోస్ యూ షుడ్ హేస్ దమ్ ఆ బంగ్లో అప్పుడు ఇప్పుడే కూలగొట్టాల్సింది గవర్నమెంట్ అబ్రిగేట్ చేసిన తర్వాత ఒక శాంతి వచ్చిన తర్వాత గవర్నమెంట్ కొంచెం ప్రశాంతంగా అయినట్టుంది కనుక ఈ వీళ్ళు వచ్చారు సో వీళ్ళందరూ మనం పాకిస్తాన్ బ్లేమ్ చేస్తున్నాం ఫీల్ ఐ బిలీవ్ ఫస్ట్ ఫిల్టర్ దిస్ లోకల్ కైండ్ ఆఫ్ గూన్స్ హూ ఈట్ అవర్ ఫుడ్ హూ బ్రీత్ అవర్ ఎయిర్ మన భూమిలో ఉండి మనకు వ్యతిరేకంగా స్లోగన్స్ ఇచ్చి దేశం వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని ఫస్ట్ యాంక్ దేమ్ ఒకవేళ ఇప్పుడు రేపటి రోజున ఎల్లుంటే ఇంకో టూ త్రీ డేస్లో ఎవరినైనా అక్కడ టెర్రస్ని పట్టుకొని ఐ మీన్ ఎట్లాగో మీరు చెప్పారు కాబట్టి ఎవ్రీబడి షుడ్ బీ గివెన్ ఆంపుల్ ఛాన్స్ అనే సో అట్లాంటి వాళ్ళకి గివెన్ అ ఛాన్స్ ఒకవేళ మీకు అట్లాంటి ఛాన్స్ వచ్చేసేసి ఆయనని డిఫెండ్ చేసే ఛాన్స్ వస్తే మీరు చేస్తారా చేయండి ఐ డోంట్ డూ సి ఐ బిలీవ్ దట్ ఎవ్రీవన్ ఈ హ్యాజ్ అ రైట్ టు హ్యావ్ అడ్వకేట్ ప్రతి ఒక్కరి హక్కు ఉంది ఎంత కసబ్ లాంటి వాడికైనా హక్కు ఉంది అడ్వకేట్ పెట్టుకోవడానికి అటువంటి కేసెస్ చేయడానికి నేను సంబంధించాను బికాస్ ఐ హ్ మై ఫ్రీడమ్ ఆఫ్ రెఫ్యూజింగ్ ఇట్ ఐ షుడ్ లైక్ మై కేస్ ఫస్ట్ ఐ షుడ్ లైక్ ద క్లయింట్ ఫస్ట్ ఐ హాన్స్ ఆఫ్ లిబర్టీ అండ్ ఐ విల్ నెవర్ డూ సచ్ కైండ్ ఆఫ్ కేసు ఐ హవ్ డన్ ఐ హవ్ డిఫెండెడ్ సమ్ పీపుల్ ఆర్ వాట్ యూ కాల్ ల్యాండ్ గ్రాబర్స్ వర్ కాల్ ల్యాండ్ గ్రాబర్స్ అరేడస్ ల్యాండ్ గ్రాబర్స్ అరేడస్ వాట్ యూ కాల్ అక్యూజ్ ఇన్ మర్డర్ కేసెస్ అండ్ రేప్ కేసెస్ ఆల్సో ఫర్ రికార్డ్ ఐఎమ్ సెయింగ్ రేప్ కేసెస్ ఆల్సో సో మెనీ అదర్ కేసెస్ విచ్ ఆర్ కన్సిడర్ బి హీనియస్ క్రైమ్స్ చాలా ఘోరమైన తప్పులు అని పబ్లిక్ భావించే కేసులు కూడా నేను చేసి చెకప్ చేశాను ఆ కేసులో ఉన్న సందర్భాన్ని బట్టి ఫ్యాక్షన్ బట్టి ఆ కేసు మాకు నచ్చింది కాబట్టి మేము చేసాం మమ్మల్ని ఫోర్స్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు సో వీఆర్ కైండ్ ఆఫ్ లిబరల్ పీపుల్ ఫ్రీడమ్ వీ వీ కేర్ హూట్ ఫర్ ఎనీ పర్సన్ అండర్ సన్ సో వీ క్వశ్చన్ ఎవ్రీథింగ్ అండ్ అండ్ కెపాసిటీ టు క్వశ్చన్ సో ఒకవేళ మీకు అదే గివెన్ గివెన్ ఛాన్స్ ఛాన్స్ మీరు మీరు దీని దీని ఇప్పుడు మీ మీద అడ్వకేట్ ఉమర్నాథన్ సి లీవ్ సిడ్ జనరల్ పబ్లిక్ పక్కన పెట్టేసేసి ఆమ్ ఇన్సాన్ మీరు పక్కన పెట్టేసేసి యాజ్ అన్ అడ్వకేట్ ఉమర్నాథన్ గారు ఈ విషయాన్ని దీన్ని ఏ రకంగా మీరు చూస్తారో మీరు యునో పబ్లిక్కి దీని విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒకటే సార్ ఇప్పుడు చెప్పినట్టుగా దేర్ ఇస్ ఏ స్లైట్ ల్యాబ్స్ ద పార్ట్ ఆఫ్ ద గవర్నమెంట్ ఇది స్లాబ్ అనుకోండి కేర్లెస్నెస్ అనుకోండి ఇట్ కుడ్ బి పార్ట్ ఆఫ్ ది స్టేట్ గవర్నమెంట్ సెటప్ ఇప్పుడున్న సెటప్తో సెంట్రల్ గవర్నమెంట్తో కూడా అనుసంధానం ఉంది కాబట్టి కొద్దిగా వాళ్ళకి ఇన్పుట్ తక్కువైనట్టుంది బట్ వాట్ ఐ సై ఐ వాట్ ఐ థింక్ వాస్ ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రగేట్ అయినాక వీ ఆల్ వైడ్ పవర్స్ ఆ పవర్స్ యూజ్ చేసి మొత్తం ఈ వీడౌట్ చేసి ఉంటే వీడౌట్ చేయడానికి ఏంటండి సి ద గవర్నమెంట్ ఇట్లాంటి కేసెస్లో ఏం చేయాలంటే ద ఓకల్ పొలిటీషియన్స్ మీకు తెలుసు కదా ఓకల్ ఆర్ మెజార్టీ ఓకల్ ఆర్ అప్లెస్ మైనార్టీ బట్ మెజార్టీ నేను మాట్లాడుతున్నాను నేను చాలా మంది వింటారు మాట్లాడినటువంటి ఎట్లా వేల మంది ఉంటారు డెబ్బై వేల మంది ఉన్నారు హైదరాబాద్ వాళ్ళని విన్నారు సో ఇక్కడ ఏమైతుంది ఇండియాలో డెమోక్రసీలో వన్ ఆఫ్ ది వన్ ఆఫ్ ది సైడ్ ఎఫెక్ట్స్ ఇల్లీగల్ అంటే వాళ్ళ ఇల్ సైడ్ ఎఫెక్ట్ ఇస్ ఈ పొలిటికల్ అవుట్ ఫిట్స్ ఏవైతే ఉన్నాయో అండర్ సో కాల్డ్ ఆఫ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్లో వాళ్ళు కండక్ట్ చేసే యాక్టివిటీస్ యాంటీ ఇండియన్ యాక్టివిటీస్ అంటే వాళ్ళని బ్యాన్ చేసి వాళ్ళ యాక్టివిటీ కర్బ్ చేసి వాళ్ళని దే షుడ్ బి పెనలైజ్డ్ సో దట్ ఇటువంటి చిన్న చిన్న పుట్టగొడు పుట్టుకుని రావు సో ఈ విషయంలో వచ్చేసేసి మీరు మన గవర్నమెంట్ ఐ మీన్ సెంట్రల్ గవర్నమెంట్ని డూ వాంట్ డిమాండ్ ఇస్ గవర్నమెంట్ ఈస్ డూయింగ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ ఆస్పెక్ట్స్ బికాస్ అన్ని అన్ని అందరూ కడక్ట్ చేయలేడు డూయింగ్ సమ్ ఓన్లీ దిస్ రాస్పెక్ట్ ఓన్లీ ఓన్లీ పయల్గా గుడ్ థింగ్స్ పహల్గామ్ ఇప్పుడు మొన్న ఇది దీన్ని జీలం నదిని ఇది చేశారు సో సత్లబ్జ దాన్ని వాటర్ని దట్ వాస్ కైండ్ ఆఫ్ చైల్డ్ ఎయిల్ సో యూ కాంట్ హోల్డ్ వాటర్ సార్ యూ కాంట్ హోల్డ్ నేచర్ మన ఆత్మం నేచర్ బై వాంటన్ మనం వాంటన్ వదిలినామా లేకపోతే మామూలుగా వదిలినా తెలియదు కానీ ఎందుకంటే వాడికి అయితే ఫ్లడ్ అయింది అది చిన్న చిన్న పైసాచి కానీ అందాం అనుకోండి చిల్లది చిన్న విషయం అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నా దృష్టిలో ఏం చేయాలంటే ఇట్ ఇస్ డూయింగ్ వెరీ గుడ్ జాబ్ ఎస్ జమ్మూ కాశ్మీర్ ఇస్ కాన్సర్ నాట్ గోయింగ్ పొలిటికల్ ఆస్పెక్ట్ ఆఫ్ ఇట్ మీరు జమ్మూ కాశ్మీర్ అడిగారు కాబట్టి పొలిటికల్ ఆస్పెక్ట్ లో అడగట్లేదు నేను బేసిక్ గా ఆజ్ అ సిటిజన్ ఆఫ్ ఇండియా మీరు ఎందుకంటే అక్కడ జరిగిన ఏదైతే పైసా మీరు ఏ రకంగా మీరు ఏమైనా గవర్నమెంట్ని ఈ రకంగా చేస్తే బాగుంటుందని ఒక ఒక ఆమ్ ఆద్మీగా మీరు ఏమైనా చెప్తారా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఐసోలేట్ చూడలేము మనం గమనించండి మీరు ఎన్సిసి వచ్చింది సిటిజన్షిప్ యాక్ట్ అందరూ ఐజిటేట్ చేశారు మైనారిటీ ముస్లిం కమ్యూనిటీ చెప్తున్నా యాజిటేట్ చేసింది బట్ వన్ గుడ్ ఆస్పెక్ట్ ఐవ్ సీన్ ఇన్ హైదరాబాద్ ఐ సీన్ ఆల్ మై లైఫ్ ఓల్డ్ సిటీలో ఇండియన్ ఫ్లాగ్ ఎప్పుడు ఎగిరేది కాదు ఎక్కడన్నా మైదాన్లో ఫ్లాగ్ ఎగిరేస్తే అదొక పెద్ద ఇష్యూ అయిపోయేది కాంప్రమైజ్ చేసి ఫ్లాగ్ హాయిస్ట్ కాకుండా చూసేవాళ్ళు పోలీసు రైట్ దట్ వాస్ అన్ఫార్చునే థింగ్ సో ఈ మోడీ గారి లా తెచ్చినాక ఆయన వ్యతిరేకంగా ఐజిటేషన్ పేరుతో నేను ఆ రోజు కోర్టు నుంచి వస్తున్నాం ఏదో మన మదీనా దగ్గర ఆల్ దిస్ ముస్లిం లీడర్స్ ఫర్ హోల్డింగ్ బిగ్గెస్ట్ ఇండియన్ ఫ్లాగ్స్ నేను ఇప్పుడు హైదరాబాద్ ఇండియన్ ఫ్లాగ్స్ చూడారు ఆ గల్లీలు గల్లీలో ఫ్లాగ్ పట్టుకొని తిరుగుతున్నారు ఐ ఫెల్ హ్యాపీ మోడీ మే బీ రాంగ్ ఇన్ సో మెనీ థింగ్స్ ఐఎమ్ ఎ క్రిస్టియన్ మోడీ మే బీ రాంగ్ అగేన్స్ డూయింగ్ రాంగ్ అగేన్స్ క్రిస్టియన్స్ యాస్ ఎ కంట్రీ మన కంట్రీలో పార్ట్ మనం ఒక డిష్లో మనం ఫ్రై చేస్తుంటే సమ్ పార్ట్స్ ఎక్కువ మాడిపోతే సమ్ పార్ట్స్ ఎక్కువ టేక్ విత్ పిచ్ సాల్ట్ యూ హవ్ రైట్స్ ఇన్ ప్లేస్ ఐ టెల్ మై కమ్యూనిటీ ఆల్సో యూ రైట్స్ అ ట్రాంపుల్డ్ యూ కెన్ ఫైట్ అగేన్స్ ఫర్ యువర్ రైట్స్ డోంట్ సిట్ అండ్ క్రై నో వన్ కెన్ టేక్ ఎవర్ రైట్స్ యాజ్ ఫర్ ఎస్ కాన్స్టిట్యూషన్ ఇస్ దే సో కనుక ఓ సమ్ అదర్ గుడ్ ఆల్సో ఇప్పుడు చూడండి ఈ సో మెనీ పీపుల్ అలాంగ్ విత్ మీ మెట్ ఆర్ వెల్ హ్యాపీ ఆ కమ్యూనిటీ ఎవరైతే ఈ జెండా పట్టుకుంటే తప్ప కొన్ని ఫీల్ అయ్యే కమ్యూనిటీలు పాకిస్తాన్ జెండా పట్టుకుంటే గ్రేట్ అండ్ ఫీల్ అయ్యే కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మారిపోయి ఇండియన్ జెండా పట్టుకున్నారు ఇటువంటి దీంట్లో పేల్గాం విషయంకెళ్తే అక్కడ ఇండియా ఫ్లాగ్ పెట్టుకుంటే మురళీ మనోహర్ జోషి గారు కేంద్ర మంత్రి ఐ డోంట్ నో ద ఇయర్ రిమెంబర్ సమ్ వాజ్పేయి గారు గవర్నమెంట్ లో ఆయన షివరింగ్ వెళ్లి లాల్చౌక్ లో జెండా ఎగిరేసారు ఇండియన్ జెండా అంత పెద్ద మిలిటరీతో దట్ అ కైండ్ ఆఫ్ డిస్గస్టింగ్ సిచ్యువేషన్ ఇండియా ఫేస్డ్ ఇప్పుడు పబ్లిక్ ఆర్ హ్యాపీ పీపుల్ ఆర్ గోయింగ్ అరౌండ్ ఇంతమంది నలభై మంది ఏమంటారు నాలుగు వేల మంది అక్కడ టూరిస్టులు ఉన్నారంటే అర్థం ఏంటంటే మనం అంత సేఫ్టీ ఇచ్చారు గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఒక అని గవర్నమెంట్ వీలేస్తారు ప్రపంచంలో ఉన్న ముప్పై లక్షల జనాభా ఉన్న చిన్న చిన్న దేశాలు ఉన్నాయి మనం వాడిని పెద్దగా దేశం అనుకుంటున్నాం బెల్జియంలో గిల్జియంలో మన మారేట్పల్లి ఏరియాలో ఉన్నంత దేశాలు ఉన్నాయి సో వాడు కనుకో రెండు నిమిషాలు పోలీసులు వస్తారు మనకున్న పోలీస్ స్టేషన్ ఏంటి సార్ మారేట్పల్లికి హావ్ మే కైండ్ ఆఫ్ థర్టీన్ పోలీస్ పర్సనల్ పదమూడు మంది ఎక్కడ పరిగెత్తు సో ఆ ప్రాక్టికాలిటీస్ మనం ఆలోచించుకుని మాట్లాడతాం అక్కడ కూడా ఏంటంటే ప్రతి మనిషికి ఎక్కడ కూడా ఏ ప్రపంచాల్లో కూడా ఒక పోలీసు నుంచి సేఫ్టీ చేయలేదు ఎప్పుడైనా అటాకర్ బలవంతుడు డిఫెండర్ వీక్ నన్ను చంపాలనుకున్నాడు పవర్ఫుల్ ఉంటాయి ఇందిరాగాంధీని చంపాలనుకోడు వాడు ఆ చంపే ఆలోచనతో పవర్ఫుల్ అదే వాడు పవర్ఫుల్ వేరే దేం లేదు సో మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే మీ డిఫెన్స్ వీక్ అఫెండర్ ఈజ్ ఆల్వేస్ స్ట్రాంగ్ వాడు చిన్నగా కత్తి ఉండొచ్చు మీరు పడుకున్నప్పుడు కత్తితో అటాక్ మీ దగ్గర స్టెన్ గన్స్ ఉంది స్టెన్ గన్ మీద ఉంటుంది మీరు ఆర్బన్ బులెట్ ప్రూఫ్ ఉంటుంది బట్ స్టిల్ దట్ ఫీల్ అక్కడ సిచ్యువేషన్ ని మీరు మీ ఓమర్ నాథన్ గారు ఏం సజెస్ట్ చేస్తారు గవర్నమెంట్ బాగుంటుంది ద పోలీసింగ్ హ్యాస్ టు ఇంక్రీజ్ ద పోలీసింగ్ హ్యాస్ టు ఇంక్రీజ్ ఇట్స్ యాక్షన్స్ అగైన్స్ దీస్ ఎలిమెంట్స్ హూ రూల్డ్ స్ట్రీట్స్ ఎవరైతే మొన్నటి వరకు అబ్రగేషన్ ముందు వరకు వందల వందల సంఖ్యలో వేల సంఖ్యలో రోడ్ల మీదకి వచ్చి ఇండియన్ ప్రభుత్వంకి ఇండియన్ నేషన్కి వ్యతిరేకంగా స్లోగన్స్ ఇచ్చి అసోసియేషన్ చేశారు వాళ్ళందరినీ పర్టికులర్గా ఐడెంటిఫై చేసి నల్లిఫై చేయడమో న్యూట్రలైజ్ చేయడమో కర్టెల్ చేయడము ఇది కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతే గానీ ఇది కాదు అక్కడ అడువులు ఉంటాయి ఇప్పుడు ఎక్కడ అడుగులు వేస్తారు ఇక్కడ కూడా అడుగులు ఉన్నాయి చెట్లు ఉన్నాయి ఎక్కడో దాక్కోవచ్చు దొంగ సో అన్ని చేసి స్కాన్ చేయడం అనేది ఇట్స్ ప్రాక్టికలీ నాట్ పాసిబుల్ దట్ ఇంటెలిజెన్స్ హాస్ ఫెయిల్ టు ఎన్ ఎక్స్టెంట్ బట్ యు నో ఇంటెలిజెన్స్ హౌ కెన్ హోల్డ్ ఇంటెలిజెన్స్ హాస్ రెస్పాన్సిబుల్ ఇంటెలిజెన్స్ అంటే చూడండి సార్ మనకు హ్యూజ్ నెట్వర్క్ ఉంది ఉంది సార్ ఉన్నా కూడా దేర్ ఎస్ లిమిటేషన్స్ ఫర్ ఎవ్రీథింగ్ మనం ఇంత ఇన్ఫ్లక్స్ ఆఫ్ టూరి టూరిస్ట్లు వెళ్ళాం ఇంతమంది పోయినాం అది ఆల్రెడీ ఇన్ఫెస్టెడ్ ఏరియా అని తెలుసు గవర్నమెంట్కి అయినా కానీ మనకైనా తెలుసు సిటీజన్స్ కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి మన తక్కువ వస్తుందని ప్యాకేజ్ ఉందని చెప్పి వాడు ఎవరో మనకు డిస్కౌంట్లు ఇచ్చాడని చెప్పి మనం వెళ్ళిపోయి గవర్నమెంట్ రిస్ట్రిక్షన్స్ అక్కడ లేవండి అక్కడ ఎంతమంది వెళ్ళాలో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా మనం వాళ్ళు పాటించలేదు రిస్ట్రిక్షన్స్ హక్కు మించి మనం వెళ్ళాం మన ఇన్సిడెంట్ తప్పు కూడా నాట్ టైం టు బ్లేమ్ ద టూరిస్ట్ అన్ఫార్చునేట్ చనిపోయినా అన్ఫార్చునేట్ మేము కూడా బాధపడుతున్నాం అది కరెక్ట్ డిస్ నెవర్ కరెక్ట్ ఇప్పుడు యుద్ధం మేఘాలు కమ్ముకుంటున్నాయి అని చెప్పేసేసి మనం చాలా చూస్తున్నాం డూ మీన్ దట్ ఈ టైంలో యుద్ధం జరిగితే ఎట్లా ఉంటుంది చెయ్యాలా వద్దా పాకిస్తాన్ డజన్ డే టు ఫైట్ వార్ విత్ ఇండియా వాళ్ళకి ఆల్రెడీ తెలుసు తెలుసు వాళ్ళు కూడా మిజైల్స్ అది ఇది అన్ని రెడీ చేసుకుంటున్నారు మనం మనం కూడా బ్రహ్మోస్ మిజైల్స్ ఇవన్నీ వాటర్ ఎయిర్ అండ్ రోడ్ అందుకే కదా సార్ ఇప్పుడు అంబేద్కర్ గారు ఆ కాలంలోనే చెప్పారు ఢిల్లీ ఇండియాకు రాజధాని సూటబుల్ కాదు ఎందుకు క్లైమేట్ విషయంలో ఇప్పుడు చూడండి ఢిల్లీ మేము ఫ్లైట్లో వెళ్తే మనం వాళ్ళు ల్యాండింగ్ అయ్యేవారు మనకి క్లియరెన్స్ లేక చలికాలంలో ఆ కాలంలో ఫాగ్ అని సో అటువంటి పరిస్థితుల్లో మనకి ఢిల్లీలో క్యాపిటల్ ఉంటే మన మెయిన్ లీడర్స్ అక్కడ ఉంటే ఎనిమీ కంట్రీ లైక్ పాకిస్తాన్ డిసడ్వాంటేజ్ మనం సో హైదరాబాద్ ప్లాట్ ఈస్ ద బెస్ట్ థింగ్ ఇక్కడ క్యాపిటల్ రాజధాని పెట్టాలి ఇండియాకు హైదరాబాద్లోని అంబేద్కర్ ఆరాడే చెప్పారు సో వేరే పొలిటికల్ రీజన్స్ రేషియల్ రీజన్స్ లింగ్వస్టిక్ రీజన్స్ హిందీ ల్యాండ్ అను ఇంకో ల్యాండ్ అను ఏదో ఉంటుంది కదా అప్పుడు ఇప్పుడు తెలుగు మనకు హైయెస్ట్ లాంగ్వేజ్ ఇండియాలో ఈరోజు కూడా కానీ మనం ఎవరికి బుక్లలో ఏం చదువుతాం హిందీ హైయెస్ట్ అంటాం లార్జ్లెస్ట్ స్పోకన్ అంటాం ఎక్కువ మంది అంటారు కాదండి హిందీ ఈరోజు కూడా మనకంటే సెకండే ఆ భోజ్పూరిలో అవన్నీ కలిపితే హిందీ లార్జెస్ట్ స్పోకన్ లాంగ్వేజ్ అయ్యి ఇండియాలో స్టిల్ తెలుగు ఈజ్ ది లార్జెస్ట్ స్పోకన్ లాంగ్వేజ్ ఇన్ ఇండియా ఇవన్నీ యాంటీ సౌత్ ప్రో సౌత్ ప్రో నార్త్ ఉంటాయి కదా అందుకే ఇక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకుంటే కష్టం బట్ యాజ్ ఫర్ ఎస్ దిస్ స్ట్రాటజిక్ వెపనరీస్ కన్సర్ ఐ డోంట్ థింక్ పాకిస్తాన్ కెన్ ఈవెన్ డ్రీమ్ ఆఫ్ నే ఓకే ఫైన్ పాకిస్తాన్ కలగూడ కనలేదు కాకపోతే ఏంటంటే ఏమైనా ఛాన్స్ ఉందా మనం వాళ్ళ మీద నో ఎందుకంటే మనం సర్జికల్ స్ట్రైక్ చేసాము సర్జికల్ స్ట్రైక్ మోడీ గారు రాజకీయం కోసం చేశారు అంటారు ఇప్పుడు కూడా అనేవాళ్ళు లేరండి ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ జరుగుతున్నాయి ఇప్పుడు ఇది కూడా ఇవన్నీ కూడా మైలేజ్ కోసం చేపించినారు మోడీ గవర్నమెంట్ చేయించారు అంటూ కూడా ఉన్నారు సీ సో మెనీ ఆర్గ్యుమెంట్స్ అది వాళ్ళు చేసే వాళ్ళందరూ నేను అంటున్నా వాళ్ళకి కొద్దిగా కూడా కామన్ సెన్స్ లేదు చేస్తారు అదే సరే సార్ ఫ్రీడమ్ ఆఫ్ ఇదే ఇండియా వచ్చే ప్రాబ్లం ఇది సెక్యులరిజం అందరూ సెక్యులరిజం ఇండియా స్టిల్ సెక్యులర్ కంట్రీ బీజేపీ ప్రభుత్వంలో కూడా ఇండియా ఇండియా సెక్యులర్ కంట్రీ నాట్ హిందూ కంట్రీ మోడీ ట్రై చేస్తున్నా లేదా ట్రై చేయకపోయినా ఇండియా మనం ఇంకా కూడా అదృష్టం ఏంటంటే ఇండియా ఇంకా సెక్యులర్ కంట్రీనే ఉంది ఆఫ్ ఇట్ సో వీఆర్ గివింగ్ మోర్ లీవ్ వే టు దీస్ ఎలిమెంట్స్ హూ ఆర్ క్యాచింగ్ బై కాలర్ అండ్ పుట్టింగ్ గన్ ఫేస్ వాళ్ళకి ఇంత లీవ్ ఇచ్చే అవసరం లేదు దీన్ని పెడతారు ఎగ్జిస్టింగ్ లా అంతే చాలంతే ఏం స్పెషల్ మెజర్స్ అవసరమే లేదు సార్ అవసరం లేదు ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు గాంధీలో ట్రీట్మెంట్ జరగలుతుంది అయినా మన డబ్బు ఉంది కదా మేము వేరే అపోలోకు ఏసోద పోతాం తప్ప స్పెషలైజ్ మెజర్స్ అవసరమే లేవండి ఎగ్జిస్టింగ్ సిఆర్పిసి ఇంగ్లీష్ వాడు రాసిన సిఆర్పిసి ఈపీనెల్ కూడా సరిపోతుంది మనకు ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ వచ్చింది సేమ్ యాక్ట్ అది నంబర్స్ మార్చారు అంతే సో ఆ యాక్ట్ అలా చాలండి ఉన్న ఐపీసీ స్పెషల్ యాక్ట్ ఉంది కదా ఇప్పుడు సపరేషన్ ఆఫ్ ఈ యాక్టివిటీస్ యాంటీనేషనల్ యాక్టివిటీస్ ఆ స్పెషల్ లాస్ కూడా పీడీఐట్ కూడా వాడే అవసరం లేదు రెగ్యులర్ పీనల్ కూడా వాడితే వీళ్ళందరినీ కథం చేసేయచ్చు వీళ్ళకు కూడా ఏంటంటే సార్ మెంటాలిటీ నా ఎమ్మెడో వంద మంది ఉన్నారనుకోండి ఊరికే వాడు నేను అరుస్తే వాడు అరుస్తాడు నన్ను నా మీద ఒక చెంపదెంబ కొట్టినారనుకోండి పోలీసుడు ఆ వంద మంది మళ్ళీ జీవితంలో రోడ్డు మీద రాడాడు ఈ మా ఈ బేసిక్ సైకాలజీ అందరికీ తెలుసు రిజల్ట్ మాకంటే ఎక్కువ తెలుసుంటుంది బట్ చేయడానికి పొలిటికల్ వీల్ కావాలి అక్కడ ఎవరో పొలిటిక్ ముఫ్తి ఉంటుంది ఆమెను సంతోషపరచాలి ఫరూక్ అబ్దుల్ని సంతోషపెట్టాలి ఉమర్ ఫరూక్ని సంతోషపెట్టాలి ఉమర్ ఫరూక్ లానని చంపినా కూడా ఆయన మల్ల వాళ్ళతోనే ఉన్నాడు బట్ ఏంటి ఆల్ దీస్ ఫెలోస్ ఇన్ జైల్ దట్స్ ఇట్ సి యువర్ లీడర్ మీకు స్పెషల్గా లేదు కదా అందరు చెప్తున్నారు అందరు కోటే ఏసీ లోపల వేసేయండి ఆర్ఎస్ఎం బుక్ కేసెస్ అండ్ ఫైట్ కేసెస్ అగేన్స్ట్ పబ్లిక్ విల్ నో దట్ మా ఉమర్ ఫరూక్ను లోపలేసేసరికి ఉమర్ అబ్దుల్ అబ్దుల్ అని కూడా లోపలేసి గవర్నమెంట్ గవర్నమెంట్ మీన్స్ బిజినెస్ అటు ఎవరు అక్తర్ ఎవరుండే కదండి అటు రౌడీషీటర్ దట్ ఫెల్ యూపీలో కాల్చర్ వెరీ గుడ్ వెరీ గుడ్ దట్ ఫీల్ అట్లీస్ట్ నేను వెరీ గుడ్ అదేదో అంట్లేదు అరెస్ట్ చూడండి దట్స్ చేసేట్టు ఎవ్రీ దీస్ యాంటీ సోషల్ ఎలిమెంట్ నో దట్ దేర్ దట్ దవర్నమెంట్ వాళ్ళకి ఏదైతే ఫీలింగ్ ఉందో మమ్మల్ని గవర్నమెంట్ ఏం చేయలేదు అన్న ఫీలింగ్ ఉంది చూడండి ఆ ఫీలింగ్ ని మీరు బ్రేక్ చేయాలి దట్ సేమ్ ఫార్ములా ఆ పుల్వారా వాళ్ళు ఉన్నది వాళ్ళు ఏమన్నా కాశ్మీరీ ఉగ్రవాదులు ఏమన్నా వాళ్ళ సూపర్ మ్యాన్ లాండి వాడిని రెండు చెప్పిదబ్బలు పెట్టి పోలీసు వాడు లాటితో రెండుసార్లు కొడితే వాడి జీవితంలో మళ్ళీ ఇంకో మాట మాట్లాడతాడు సో కెన్ వీ హోప్ మనం క్యాన్ వీ హోప్ దట్ యునో అగే చెల్కే ఏదైతే మనం ఏదైతే వార్ అనుకుంటున్నామో ఆ వార్ టూ డేస్లో ఒకవేళ పాకిస్తాన్ మొత్తం మట్టి కర్పించవచ్చా అవకాశం ఉంది సార్ అది అంతవరకు రాదు ఇండియా గోస్ స్ట్రాంగ్ ఇంకా ఇండియా స్ట్రాంగ్ వెళ్తుంది ఇండియా షైన్స్ ఇండియా బికమ్స్ ఎ బిగ్ కంట్రీ అండ్ ఇట్ ఈస్ స్టిల్ బిగ్ బిగర్ కంట్రీ అండ్ పాకిస్తాన్ ఇస్ నో వేర్ ఇప్పుడు ఎట్లుంటుందంటేనండి మీరు ఒక స్టేలో మీరు వచ్చారు యూ హ్యావ్ యువర్ ఓన్ సెటప్ ఆఫ్ ఎ మీడియా దిస్ థింగ్ అండ్ వాకర్ ఆన్ ద స్ట్రీట్ అనుకోవచ్చు మనసులో ఏం దేవి ఇంకా సెటప్ ఉంది దాన్ని మేము కూడా అనుకుంటే పెట్టచ్చండి వాటి పెడితే తెలుసు దానికి వాటి జీవితకాలను కాదు అది సేమ్ స్టేటస్ పాకిస్తాన్ నౌ దేర్ అనేబుల్ టు ఫీడ్ దర్ పీపుల్ ఫుడ్ అడుక్కు తింటున్నారు ఎస్ సో మనకి ఇంటర్నల్ లీటర్ పాలు మూడు అవును సార్ అంటే అంతకుముందు మళ్ళీ వేరేది ఉంది మళ్ళీ అక్కడ ముప్పై రూపాయలు పెట్రోల్ అమ్ముతుంటే మంది ఎనభై రూపాయలు మోడీ చేసినారని అది కూడా కామెంట్ ఉంది అది కూడా కంపారిజన్ ఉంది విషయం ఏంటంటే ప్రజలకు ఫుడ్ పెట్టలేదు ఐ డోంట్ థింక్ దేర్ఆర్ మిలిటరీ వెహికల్స్ వీళ్ళ ఫ్యూల్ ఆల్సో వాడు పెట్రోల్ డీజిల్ లేదు పెట్రోల్ ఉంటుంది ఎక్కువ డీజిల్ వాటర్ కదా స్టక్ అవుతుంది అని అన్ని మిలిటరీ వెహికల్స్ పెట్రోల్ వాడతారు ఎక్కువ వాడు మిలిటరీ పెట్రోల్ ఫస్ట్ లూటెడ్ ఓన్ కంట్రీ ద లీడర్స్ లూట్ చేసుకున్నారు హ్యాపీగా ఉన్నారు జనరల్స్ వీల్ అందరు